నమస్తే అండి. మరి ప్రస్తుతం భువనేశ్వరి గారు చేసిన వ్యాఖ్యల్ని, కుప్పంలో జరిగిన నిజం గెలవాలి అన్న కార్యక్రమంలో ఆవిడ చేసిన వ్యాఖ్యల్ని ఈరోజు వైసీపీ వాళ్ళు వక్రీకరించి Chandrababu నాయుడికి వెన్నుపోటు పడవడానికి భువనేశ్వరి గారు సిద్ధమయ్యారు. Chandrababu నాయుడు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు, ఎలాగైనా ఎన్టీఆర్ కూతురుగా నన్ను నమ్మే పరిస్థితిలో ఉంటారని చెప్పి నేను పోటీ చేస్తానని చెప్పి ఆవిడ మాట్లాడుతూ ఉంది. Chandrababu నాయుడు ఖచ్చితంగా రెస్ట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు వైసీపీ వాళ్ళు. దాని గురించి ఏం చెప్తారు మీరు అసలు?
ముందుగా ఏపీ ప్రజలందరికీ నమస్కారం అమ్మ. ఆడోళ్ళు కూర్చొని ఏమైనా ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ ఆమె అనలేదమ్మా. ఆడోళ్ళు ముచ్చట్లో సరదాగా మాట్లాడిన మాటని, అంటే ఆమె కూడా గతంలో 14 ఏళ్ళు సీఎంగా ఉన్న Chandrababu వీక్లీ వన్స్ కూడా ఆమె చూసుకోవాలా. అప్పుడు టైం టేబుల్ పెట్టుకుంది, నాకు శని ఆదివారాలు నాకు వదలండి అని. అంటే వాళ్ళ దాంపత్యంలో కూడా పాపం ఆయన టైం ఇవ్వక ప్రజలకు అంత టైం కేటాయించారు అన్న ఇంకో ఉద్దేశంతో అవ్వచ్చు. అది సరదాగా అన్న మాటలను కూడా ఏ కంటెంట్ దొరుకుద్దా, దేన్ని ఇష్యూ చేద్దామా అని చూసుకొని దేని మీద మాట్లాడాలో సబ్జెక్ట్ లేకుండా మాట్లాడటమే వాళ్ళ పని. వైసీపీ నాయకుల పని ఏంటంటే సబ్జెక్ట్ లేని కంటెంట్ లేని విషయాలు తీసుకొచ్చి ప్రజల్లో వదలటం, ప్రజలు ప్రలోభపడతారని నమ్మకంగా నమ్మి మాట్లాడుతున్న మాటలు ఇవి. ప్రజలు ఎవ్వరూ సిద్ధంగా లేరు ఇలాంటి మాటలు మాట్లాడతాకి. ప్రజలకి స్పృహ ఉంది, ప్రజలకి తెలుసు ఎవరిని ఎన్నుకుంటే కరెక్ట్ పాయింట్ అని. ఒక ఛాన్స్కి ఎలా అమ్ముడుపోయాము, మేము ఎలా పతనం అయిపోతున్నాం జీవితాలని ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది. కాబట్టి భువనమ్మ అన్న మాటలను తీసుకొచ్చి వీళ్ళు వల్కర్గా మాట్లాడి అదేంటి ఇది చేయటం తప్ప చాలా తప్పమ్మా. అసలు రాజకీయాలని ఎంత చీప్ మెంటాలిటీతో ఆలోచిస్తున్నారో ప్రజలందరూ గమనిస్తున్నారు ఇవాళ.
అదే అంటే ముఖ్యంగా ఈరోజు Chandrababu నాయుడు నమ్మితే మీ ఇంటికి చంద్రముఖిని తెచ్చుకున్నట్టే అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఆరోపణలు. ఈరోజు వాలంటీర్ని మీరు వెళ్ళి ప్రచారం చేయాలి అని చెప్పి ఆయన సిద్ధం అంటూ సభలు పెట్టి మాట్లాడుతున్నారు. ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
ముందుగా అసలు సిద్ధం సభలు పెట్టి ఎవరి సొమ్ము అదంతా? సిద్ధం సభ పెట్టారు, ఎన్ని కోట్ల రూపాయలు కేటాయించారమ్మా దానికి, ఎవరి సొమ్మది? సంక్రాంతి సంబరాలు చేసి వాళ్ళ ఆవిడని కూర్చోబెట్టాడు ఇంటి దగ్గర, ఎవరి సొమ్మమ్మ అదంతా? ముందుగా అది మాట్లాడదాం. ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము కాదా? ఇవాళకి కూడా ఇంకా చెత్త పన్ను కట్టండి అని క్యాన్వాసింగ్ ఇప్పిస్తున్నారు మున్సిపాలిటీ వ్యాన్లతో. ఎవరు కట్టాలండి? రోజుకి 4 రూపాయలని ఈజీగా చెప్పేస్తున్నారు, నెలకు 120 రూపాయలు. ఎవరి సొమ్ము తీసుకొచ్చి కడతామండి? ఏ ఉద్యోగాలు ఇచ్చారు, వాళ్ళు చెత్త తీసుకెళ్లే వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదా? సరే ఇంటి పన్ను కడుతున్నాం, అది డబ్బులు గవర్నమెంట్కి వెళ్ళట్లేదా? ఈ సొమ్ము చాలట్లేదా వీళ్ళకి? ఏ ఒకప్పుడు అదే హయాంలో Chandrababu గారి హయాంలో ఆ పన్ను కట్టించుకోలేక మా దగ్గర చెత్త స్వీకరణ చేశారు. మరి వాళ్ళు ఎందుకు వీళ్ళు ఇన్ని ఇది పెడుతున్నారమ్మా? మున్సిపాలిటీ ఎంత ఆదాయం ఉంది, ఆ సొమ్ములన్నీ మున్సిపాలిటీ కింద వీళ్ళు వినియోగిస్తున్నారు. అసలు అన్నీ దుర్వినియోగం చేసేది వీళ్ళు. ఏంటి చంద్రముఖి వస్తున్నాడు, Chandrababu గారు వస్తే, జగన్ వస్తే జలగొచ్చినట్టేగా, ప్రజలు అదే అర్థం అవుతుంది. ఒక జలగ పట్టుకుంటే వదలరా బాబు మనల్ని, సున్నం కానీ సిమెంట్ కానీ పసుపు కానీ వేసి తరిమి కొట్టాలని అందరికి అర్థమైపోయింది. అందుకని జలగ కింద జలగొస్తున్నారని జనాలు కూడా భయపడుతున్నారు.
అదే. అంటే ఈరోజు Chandrababu నాయుడు భయపడుతున్నాడు. 14 ఏళ్ళుగా ముఖ్యమంత్రిగా ఉండి ఏ ఒక్క పథకం అయినా గుర్తుందా ఆయనకి? ప్రజలకైనా గుర్తుందా ఆయన్ని గురించి అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఈరోజు చర్చకు నేను సిద్ధంగా ఉన్నాను, రైతులకి ఏమన్నా మేలు చేశారా అని చెప్పి. ఆ రోజు అసెంబ్లీలో కూడా పారిపోయాడు పిరికి మందలా చర్చలకు రాకుండా అని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు అసలు?
అసెంబ్లీ నుంచి ఎందుకు వెళ్ళిపోయారమ్మా? మనం ప్రజలందరికీ తెలుసు కదా విషయం. భువనేశ్వరి గారిని హీనంగా మాట్లాడితే ఒక 14 సంవత్సరాలు సీఎం, మాజీ సీఎం, నీ తండ్రి వయసు ఉన్న వ్యక్తి, నీ తల్లి వయసు ఉన్న, నీ తల్లికే ఇవ్వలేదనుకో, నీ తల్లితో సమానమైన మనిషి భువనముని పట్టుకొని నువ్వు హేళనగా మాట్లాడావు. అది తట్టుకోలా వాకౌట్ చేశాడు ఆయన సభలో, లోక్సభలో నుంచి. దాన్ని తీసుకొచ్చి ఇందులో సిద్ధం అన్నావు, ఏంటి చర్చిలకు రమ్మంటున్నావు. ఏ చర్చ ఆయనకి ఇది లేదు అని నువ్వు ఆయన సవాలు ఇస్తున్నారా? మరి నువ్వు ముఖాముఖి ఎందుకు పెట్టలేకపోతున్నావు? దేనికి ఒక్కసారి ముఖాముఖి కూర్చోలేకపోయా? ప్రజలతో ఇవాటి వరకు నువ్వు ముఖాముఖి మాట్లాడావా? ఇదివరకు Chandrababu గారు హయాంలో ప్రజలకు ముఖాముఖి అని కాలిచ్చారు, ప్రతి చేసిన వాళ్ళందరూ మాట్లాడారు. ఇవాళ నువ్వు ఒక నెంబర్ ఇచ్చావు, అది ఫోన్ చేస్తే పని చేయదు, నీ దాకా చేరనీరు. ఇంక నువ్వేంటి మాట్లాడతావు? ప్రజలతోనే మాట్లాడలేవు, Chandrababu తో మాట్లాడతానని చెప్తున్నావు. నీ సబ్జెక్ట్ అసలు కరెక్ట్ సబ్జెక్టేనా? ముఖాముఖిగా ఉన్నాడు కాబట్టి నువ్వు సిద్ధం అనగానే మేము సై అంటున్నాం అని ఆయన పెట్టాడు. మీ అసలు ఎంత ఘోరాది ఘోరంగా మాట్లాడుతున్నాడంటే ఆయన మాటలు ఏంటంటేనే అసహ్యం పుడుతుందండి. వాళ్ళ రాజకీయాల మీదే అసహ్యం పుడుతుంది వాస్తవానికి.
అదే. అంటే ఈరోజు కొత్త ఓటర్లు రాబోతూ ఉన్నారు వచ్చే ఎన్నికలకి. మరి యువత మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారు అని చెప్పి ఆ అధికార పార్టీ వాళ్ళు చేస్తున్న వాదనలు. మరి మీరేం చెప్తారు?
ఎందుకుండరండి? కొత్త ఓట్లన్నీ వాళ్ళ చేతిలో పెట్టుకొని వాళ్ళు ప్రింట్ చేసుకుంటుంటే వాళ్ళ వాలంటరీ వ్యవస్థ ద్వారా వేలిముద్రల సేకరణ చేసి అవి ఒక పెన్ డ్రైవర్లో పెట్టి ప్రజలకి నెల రోజులు గడువు అడుగుతుంది. ఎందుకంటే ఎలక్షన్లు అయిపోయే కౌంటింగ్కి ఇవన్నీ వాళ్ళు సిద్ధం చేసుకుంటారు. ప్రజలు యువకులు మొత్తం నాయపే ఉన్నారని చెప్పడం కాదండి, చేసి చూపిస్తున్నాడు ఆయన ఆల్రెడీ. ప్రచారం లేదు, ఇవాళ ప్రజల దగ్గరికి రాలేకపోతున్నారంటేనే అర్థమవుతుంది. ఇవాళ ఎందుకు రాలేకపోతున్నారు ప్రజల దగ్గరికి? అసలు వాళ్ళు ప్రజల దగ్గరికి వచ్చి ఎందుకు క్యాన్వసింగ్ చేసుకోలేకపోతున్నారు? మీరు పథకాలు వదిలేరు కదా, నెంబర్ 1 పథకాలు కదా, ప్రజలకు అన్ని స్వచ్ఛందంగా చేసి పెట్టారు కదా, మరి ఓటు అడగడానికి ఎందుకు రాలేకపోతున్నారు? ప్రజల్లో ఎందుకు ఒక ఎమ్మెల్యే కానీ, ఒక కార్పొరేటర్ కానీ, ఒక మంత్రి కానీ ఎవరు ప్రజల్లోకి ఎందుకు రాలేకపోతున్నారు అంటే ఎక్కడో వాళ్ళకి భయం పట్టుకుంది కదా. మనం చేసిన పథకాలు ప్రజల దాకా అందినా కొంతమందికే అన్ని. ఇంటి కరెంటు బిల్లు ఎక్కువ వస్తే పథకం తీసావు, స్కూల్లో హాజరు లేకపోతే అమ్మ ఒడి తీసావు, 4 వీలర్ ఉంటే అంటే 4 వీలరు ట్రావెల్ చేసుకుంటా. ఇప్పుడు కారు తోలే వాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు నా బావ ఉన్నాడు, ఆయన కిరాయిలు బాడీలు తోలుతాడు, ఈఎంఐ మీద పెట్టుకున్నాడు, రేషన్ కార్డు తీసాడు. మరి ఇంకే విధంగా నువ్వు కరెక్ట్ చేశాను నువ్వు అనుకుంటున్నావు? నువ్వు స్వచ్ఛందంగా వచ్చి ఓట్లు అడుక్కోలేక ఈ దొంగ బుద్ధులు చేస్తావు. నువ్వు అప్పట్లోనే 10th class సర్టిఫికెట్లు ఇవన్నీ చాలా వచ్చినాయి, అవి నిజమని మాకు అనిపిస్తుంది ఇవాళ.
అంటే ఈరోజు వాలంటీర్ల వ్యవస్థే దేశానికి ఆదర్శం అని చెప్పి కేశినేని నాని గారు మాట్లాడుతున్నారు. వాలంటీర్ల వల్ల ఎంతో న్యాయం జరుగుతుంది, ప్రభుత్వానికి ప్రజలకి వారధిలా ఉన్నారని చెప్పేసి ఈరోజు జగనన్న సైన్యం అని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఏం చెప్తారు?
వాలంటరీ వ్యవస్థను నేను గతంలో కూడా మాట్లాడానమ్మా. వాలంటరీ పిల్లలు డిగ్రీ చదివారు. డిగ్రీ చదివే పిల్లలకి 5,000 రూపాయలు ఇచ్చి కట్టిపడేశాడు, వాళ్ళ జీవితాన్ని కట్టేశాడు. వాళ్ళు ఆ 5,000కు ప్రలోభపడి ఏ ఉద్యోగాలు గతి లేక డిగ్రీ పైన ఎంసెట్ రాసిన వాళ్ళకి ఎంతెంత మంచి జాబులు వస్తాయమ్మా, వాళ్ళు 40,000 తెచ్చుకోవచ్చు ఈజీగా. కానీ మన ఏపీలో ఎటువంటి ఉద్యోగాలు లేక వచ్చిన ఉద్యోగం ఏదో పర్మనెంట్ అవుతే మా లైఫ్లో బాగుపడతాయేమో అని వాలంటరీ వ్యవస్థలో వాళ్ళు బతికేస్తున్నారు పాపం. కానీ పిల్లలు చాలా గురి అవుతున్నారు కూడా ఆవేదనకి. బయటకు వచ్చి చెప్పుకోలేరు, ఉన్నది కూడా ఊడుద్దేమో అన్న భయం, ఏమో రేపు ఏమైనా పర్మనెంట్ చేస్తారేమో అని భయం. ఇవాళ Chandrababu గారు వచ్చినా ఖచ్చితంగా వాలంటరీ వ్యవస్థను మాత్రం అలాగే ఉంచుతారు. తప్పుడుగా చేసే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళని తప్పుగానే చూస్తారు. మనం పర్ఫెక్ట్గా ఉద్యోగం, మీ ఉద్యోగం మీరు చేసుకుంటే వెళ్ళిపోండి. వాలంటరీ వ్యవస్థని చేతిలో పెట్టుకొని నాటకాలు వేయాలని చూస్తున్నాడు ఈ వ్యక్తి. మీరు నిజాయితీగా పనిచేసుకుంటూ పోండి, ప్రజలు మీ పక్షానే ఉంటారు. ఎందుకంటే మీరు చేసిన మీకు ఇచ్చిన జీతాలేంటో, మీరు చేస్తున్న సేవా భావాలేంటో ప్రజలందరికీ తెలుసు. వాలంటీర్ల గురించి నేను మాట్లాడేది, వాలంటీర్లని అడ్డం పెట్టుకొని ఏదో గెలుద్దామని చేస్తున్నాడు. అదే సారీ అండి, కేశినేని నాని గారు మాట్లాడుతున్నారు. ఆయనే వాలంటీర్ వ్యవస్థని వ్యతిరేకించారు మా తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు. ఆయన ఎలా ఎంత ఘోరాది ఘోరంగా మాట్లాడాడు, ఎందుకు వీళ్ళకి ఉద్యోగాలు, ఎవరు సొమ్ము తీసుకొచ్చేస్తున్నారని. ఇవాళ అదే మనిషి వీళ్ళు క్యాంపెయిన్గా పనిచేస్తారు జగన్ అని మాట్లాడుతున్నారు. ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారండి, ప్రతి ఒక్కటి ప్రజలు అందరూ తెలుసుకుంటున్నారు, తెలుసుకోవాలి కూడా.